నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది తక్కువ బడ్జెట్లో 3 BHK flat అండి. లొకేషన్ వచ్చి మద్దిలపాలెం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ మనకి టీవీ యూనిట్ కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ అయితే చక్కగా ఉందండి. హాల్ సైజ్ కూడా ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. హాల్ దాటిన తర్వాత మరొక హాల్ సైజ్ అంతా డైనింగ్ కోసం అయితే ఏర్పాటు చేశారు. డైనింగ్ దాటిన తర్వాత కూడా మనకి వెరీ బిగ్ సైజులో అయితే బ్యాక్ సైడ్ బాల్కనీ వచ్చింది. ఈ ఫ్లాట్కి అయితే హైలైట్ ఏంటంటే బాల్కనీస్ అండి. ఇది ఒక బాల్కనీ, అదేవిధంగా ఇంకొక బాల్కనీ కూడా ఉంటుంది. అలాగే యూటిలిటీ కూడా ఉంటుంది. మూడు వైపులా కంప్లీట్గా అయితే ఓపెన్ వచ్చింది. ఇది మనకి కామన్ టాయిలెట్ వస్తుందండి. కామన్ టాయిలెట్లో అయితే ఇండియన్ మోడల్ అయితే కనిపిస్తుంది. వెరీ బిగ్ సైజులో అయితే కామన్ టాయిలెట్ సైజు కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి 6x6 పట్టే అంత సైజ్ అయితే కనిపిస్తుందండి. కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా బేసిక్ మోడలు, ఫ్లోరింగ్ అంతా చక్కగా ఉంది. ఈ చివరి నుంచి మనకి వెరీ బిగ్ సైజులో ఉన్న బాల్కనీకి అయితే ఎంట్రీ ఇచ్చారు. ఈ బాల్కనీలో మనం 6x6 ఒక 3 అయితే 1x1 వేసేయచ్చండి. అంత పెద్ద బాల్కనీ వచ్చింది. ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. కంప్లీట్గా అయితే సీల్డ్ చేశారు సేఫ్టీ గ్రిల్స్తో. చివరిలో కొన్ని కబోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకో బెడ్రూమ్ కూడా ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ కనిపిస్తుందండి. ఈ బాల్కనీ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఈ బాల్కనీ కోసమైనా ఫ్లాట్ కొనొచ్చు అన్నంతగా అయితే బాల్కనీ మనకి అట్రాక్ట్ చేస్తుంది. ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్ వస్తుందండి. ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా simple class basic model ceiling. Building quality అయితే 100% బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. బెడ్రూమ్స్ అన్నీ కూడా స్పేసెస్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా బిగ్ సైజు బాల్కనీకి అయితే ఎంట్రీ వస్తుంది. పల్లెటూరులో ఇండిపెండెంట్ ఇల్లు ఉంటే ఎలా ఉంటుందో స్పేసెస్గా అంత అలాగైతే ఈ ఫ్లాట్ అనిపించిందండి. మళ్ళీ మన హాల్లోకి వచ్చేస్తే స్ట్రేట్గా మనకి హ్యాండ్ వాష్ కనిపిస్తుంది. రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది with attached. Master bedroom size very big సైజులో కనిపిస్తుంది. 6x6 bed వేసినా సరే ఇంకొక 6x6 and రెండు దివానా కట్లు వేసే అంత స్పేస్లో అయితే బెడ్రూమ్ సైజు కనిపిస్తుంది. కంప్లీట్ కబోర్డ్ వర్క్ వచ్చింది ఎల్ షేప్లో. వెంటిలేషన్ అయితే ఉందండి. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా వెరీ బిగ్ సైజు. మనం టబ్ బాత్ పెట్టుకోదగ్గ స్పేస్ అయితే మనకు కనిపిస్తుందండి. డబల్ బాత్రూమ్ సైజ్ అని చెప్పొచ్చు. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుంది. ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. గ్లాస్ ఫినిషింగ్తో కొన్ని షెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. మధ్యలో స్పేస్ కూడా వెరీ ఎక్సలెంట్గా అయితే అనిపించిందండి. 4x6 space మధ్యలో ఉంది, కబోర్డ్స్ ఏం కాకుండా. పైనంతా కూడా మనకి ఎల్ షేప్లో కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది.
కిచెన్ ఎక్సలెంట్గా ఉందండి. ఈ చివరిలో మళ్ళీ యూటిలిటీ వస్తుంది. ఈ స్పేస్ కూడా మనకి ఎక్సలెంట్గా అయితే వచ్చిందండి. యూటిలిటీ పర్పస్ కోసం కంప్లీట్గా అయితే గ్రిల్స్ పెట్టేసి ఉన్నాయి. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా వస్తుంది. ఇది సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. టోటల్గా అయితే 5 ఫ్లోర్లు ఉంటుంది. ప్రైస్ అయితే రీజనబుల్గా అనిపించిందండి, ఎందుకంటే ఆ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ వస్తుంటాయి. ఇక్కడ మనకైతే triple bedroom with heavy quality construction and full balconies వచ్చినాయండి. మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. వీడియో లైక్ చేయండి. Thank you very much for watching.